ఆరుగాలం శ్రమించి ఎండావానలు, ప్రకృతి వైపరీత్యాలకు ఎదురీది పంటలు పండించే అన్నదాత కష్టానికి తగిన ఆదాయం దక్కాలి. వ్యవసాయంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందే విధానాలను రైతులందరూ ఆచరించాలి. అధునాతన సాంకేతికతను కర్షక మిత్రులు అందిపుచ్చుకోవాలి. పర్యావరణ హిత సేద్యంతో అటు రైతులకు ఆర్థిక భరోసా, ఇటు ప్రజలకు మెరుగైన ఆహారం, తద్వారా ఆరోగ్యం అందాలి. ఈ లక్ష్యాల సాధన కోసమే ఆవిర్భవించింది మీ రైతునేస్తం ఫౌండేషన్. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలోని కొర్నెపాడులో స్థాపించిన ఫౌండేషన్ ద్వారా ప్రకృతి వ్యవసాయంపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటికే ఐదు వందలకు పైగా సదస్సులు ఏర్పాటు చేసి లక్షలాది మంది రైతులను ప్రకృతి వ్యవసాయంలో సుశిక్షితులను చేసింది. ఈ పదేళ్ల ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను అధిగమించిన రైతునేస్తం ఫౌండేషన్ రెట్టించిన ఉత్సాహంతో ముందడుగు వేస్తోంది. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదున సోమవారం రైతునేస్తం ఫౌండేషన్ దశమ వార్షికోత్సవం ఘనంగా జరగనుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే ఈ వేడుకకి గౌరవ పూర్వ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. రైతునేస్తం ఫౌండేషన్లో నిర్వహిస్తోన్న కార్యక్రమాలను ప్రత్యక్షంగా వీక్షించటంతో పాటు నిర్వహిస్తోన్న వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్లు, గోశాల, యంత్ర పరికరాలు, ప్రకృతి, సేంద్రియ పంటలను వెంకయ్య నాయుడు గారు సందర్శిస్తారు. వేడుకల్లో భాగంగా ప్రకృతి సేంద్రియ వ్యవసాయ సదస్సు నిర్వహించటం జరుగుతుంది. కార్యక్రమానికి హాజరైన వారికి ఉచితంగా కొర్ర విత్తనాలు, ఔషధ మొక్కలను పంపిణీ చేస్తారు. అత్యంత వైభవంగా జరిగే రైతునేస్తం ఫౌండేషన్ దశమ వార్షికోత్సవానికి అందరూ ఆహ్వానితులే. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం nine seven zero five three eight three triple six seven zero nine three nine seven three triple nine phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.